తెలంగాణలోని దివ్యాంగులకు మంత్రి సీతక్క ఒక శుభవార్తను అందించారు. దివ్యాంగులకు ప్రత్యేకమైనటువంటి జాబ్ పోర్టల్ను అందుబాటులోకి తీసుకొచ్చామని, వికలాంగులు దరఖాస్తులను అందులో అప్లోడ్ చేయాలని తెలంగాణ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క వికలాంగులకు సూచించడం అనేది జరిగింది. అదేవిధంగా వికలాంగులకు 4% రిజర్వేషన్లు అమలు చేయాలని ఇప్పటికే అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చామని కూడా వారు పేర్కొనడం అనేది జరిగింది. గురువారం హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో మహిళా శిశు దివ్యాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో హెలెన్ కెల్లర్ జయంతి ఉత్సవాలను నిర్వహించడం అనేది జరిగింది. ఈ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు దివ్యాంగుల జీవితాల్లో వెలుగులు నింపుతున్నాయని ఆమె అనడం అనేది జరిగింది. దివ్యాంగులను ఆర్థికంగా మరియు సామాజికంగా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో 75 కోట్ల రూపాయలను ప్రభుత్వం కేటాయించిందని కూడా ఆమె తెలియజేయడం అనేది జరిగింది. గతంలో దివ్యాంగులుగా గుర్తించడానికి 7 రకాల లోపాలను మాత్రమే పరిగణలోకి తీసుకునేవారని, ఇప్పుడు 21 రకాల వైకల్యాలను పరిగణలోకి తీసుకొని వారికి సర్టిఫికేట్లు అందించడం జరుగుతుందని కూడా వారు తెలియజేయడం అనేది జరిగింది. sadarem క్యాంపుకు వెళ్ళడానికి మీ సేవా కేంద్రానికి వెళ్ళి గంటల తరబడి నిలబడే అవసరం లేకుండానే ఇంటి నుంచే ఈ sadarem slot కోసము రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వీలుగా ప్రత్యేక యాప్ను కూడా అందుబాటులోకి తీసుకొచ్చినట్టు ఆమె తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ జాబ్ పోర్టల్కు సంబంధించి మరియు ఈ sadarem స్లాట్లకు సంబంధించినటువంటి యాప్ టోటల్ వివరాలను రానున్నటువంటి వీడియోలో మీకు పూర్తిగా తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.